బ్రహ్మసారి చంద్రశేఖర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా అమ్మా ఆ జెండాలు కొంచెం దించితే కెమెరా వాళ్ళ క్లియర్ గా కనిపిస్తుంది ప్లీజ్ ఓకే ఒక్కసారి మీ అభిమానం అద్భుతంగా ఉంది ఓపిక గా వినండి ఫాస్ట్ గా మీ అభిమాన నాయకులకి ఇచ్చేస్తాం మేము ఎక్కువ టైం తీసుకోం ఓకే మండు టెండని సైతం లెక్క చేయకుండా తిరగబడటానికి సిద్ధమైన పొన్నూరు ప్రజలకు తెలుగుదేశం జనసేన బీజేపీ కార్యకర్తలకు అదేవిధంగా ఈ ప్రాంతాన్ని కంటికి రెప్పలా నిరంతరం కాపాడుతున్నటువంటి పొన్నూరు పులిబిడ్డ దూళిపాల నరేంద్ర గారికి మంచి మనిషి అయినటువంటి మా మార్కండేయ బాబు గారికి తెలుగు జాతి కీర్తిని క్రీడారంగంలో వ్యాపింపజేసినటువంటి అంబటి రాయుడు గారికి అదేవిధంగా సంతోషంలో ఉన్నప్పుడు చెయ్యి అందించటం గొప్ప విషయం కాదు అయితే మనిషి కష్టంలో ఉన్నప్పుడు చెయ్యి అందించటం భుజం తట్టటం అండగా ఉండటం అనేది మాత్రమే ఒక ఆత్మ బంధువు లాంటి వ్యక్తి మాత్రమే చేయగలరు అలాంటి ఆత్మ బంధువు నీతి నిజాయితీకి నిజమైన సంతకం ఒక మానవత్వానికి మానవ రూపం మన పవన్ కళ్యాణ్ గారు నా అభిమాన నాయకులు ఈ రోజు ఒక్క ఛాన్స్ అని జగన్మోహన్ రెడ్డి గారికి మనం అధికారం ఇస్తే ఆయన ఏం చేశారు అంటే రాజధాని లేదు పోలవరం లేదు ఒక ఇండస్ట్రీ లేదు ఒక ఉద్యోగం లేదు ఉన్న ఉద్యోగానికి జీతం లేదు తాగటానికి నీరు లేదు ఆస్తికి భద్రత లేదు బతుకుకి భరోసా లేకుండా ఈ రోజు మన జీవితాన్ని చిన్నా భిన్నం చేస్తా ఉన్నారు మరి రోజు ఇద్దరు వ్యక్తులు ఇక్కడ పోటీ చేస్తా ఉన్నారు ఒకరు ఎమ్మెల్యేగా ఒకరు ఎంపీగా వాళ్ళిద్దరూ చెప్తా ఉన్నారు ఎక్కువ కులం గురించి మాట్లాడుతూ ఉన్నారు నేను ఒకటే చెప్తా ఉన్నా గుణం లేని పాలకులు మాత్రమే కులం గొడుగు పడతారు అని చెప్తా ఉన్నా మానవత్వం లేని నాయకులు మాత్రమే మతాల మధ్య చిచ్చు పెట్టి రెచ్చగొడతారు అని మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా మీరందరూ ఆలోచించండి మీకు అభివృద్ధి కావాలో అరాచకం కావాలో వికాసం కావాలో విధ్వంసం కావాలో మానవత్వం కావాలో రాక్షసత్వం కావాలో ఆలోచించుకొని మా ఇద్దరికి ఓటు వేసి గెలిపించాలని అదేవిధంగా ఆయన ఎంతో బిజీగా ఉన్నా ఎన్నో మీటింగులు ఉన్నా కూడా అడిగిన వెంటనే ఈ మండు టెండలో మా కోసం వచ్చిన పవన్ కళ్యాణ్ గారికి మనస్సు శిరస్సు వంచి సార్ కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఇప్పుడు అంబటి రాయుడు గారిని రెండు